అవతల వాడకు చేరవాయన దేవి పార్వతి.
దేవి పార్వతి
అమ్మవారు పార్వతమ్మ పంచామృగల్ల అవతల వాడ చేరవాయనే. తల్లి ఏమని మాటాలంటానమ్మా పార్వతమ్మ.
పార్వతి
తండ్రి రన్నారా ఓయన్నలారా.
అన్నారు
అమ్మవారు పార్వతమ్మ అవతల వాడలపై బయటింటి వంకులు ఎవడనే.
రామ రామ.
అన్నా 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 అవసరం అంతన్నారా అన్నా, నాకు పోయి వచ్చినా అన్నా, ఈ మాల లోపల ఉన్నావు అన్నా అన్న అవసర అంతన్నా. అటువంటి అంతన్న వద్దకి మమ్మవారు అవసరం అంతన్న లోపల మా లోపల ఉన్నాడు.
అటువంటి అవసరం వంతన్న అమ్మవారు రాకడ చూసిండు అమ్మవారు దేవత.
హలో
అయ్యో అమ్మరాయ పార్వతమ్మ రామ రామ,
అమ్మరాయ పార్వతమ్మ రామ రామ,
నా వద్దకు వచ్చినావు రామ రామ.
నా దిగి వచ్చినావే రామ రామ,
అయ్యా రావమ్మ పార్వతమ్మ రామ రామ,
రావమ్మ పార్వతమ్మ రామ రామ,
నీకు పని ఏమి కలిగినమ్మ రామ రామ,
నీకు పని ఏమి కలిగినమ్మ రామ రామ,
నువ్వు ఇంత దూరం వచ్చినావు రామ రామ.
ఇంత దూరం వచ్చినావు రామ రామ,
అయ్యా చెప్పరాద పార్వతమ్మ రామ రామ,
చెప్పరాదే పార్వతమ్మ రామ రామ,
నేను వేగిరాన చేసేదాను రామ రామ.
ఏగిరాన ఏసదాను రామ రామ.
ఓదేవి పార్వతమ్మ రావే
ఏ
నీ మారికలు నా వాళ్ళకి వచ్చినవమ్మ పార్వతమ్మ.
ఆ
అన్నా అంతన్నా నేను పని కలిగి వచ్చినా అన్నా, నా పనిని తవ్వ తయారు చేయాలి అన్నా.
సరే అన్నా.
మూడు పల్లెరాయలు ఎత్తులు బంగారం ఇస్తున్నా అన్నా, మూడు పల్లెరగా ఎత్తు వెండి ఇస్తున్నా అన్నా. ఇది మూడు వందల కాటగా అయ్యి అన్నా, ఆల్చం చెయ్యకు అన్నయ్యా.
సరే తల్లి అలా ఊరు కడి ఎలా వంట చెప్పిండు అవసరి వంతన్న. ఎప్పుడైతే అసలు వాళ్ళ కాళికాదేవి పూజలు కాళికాదేవి పూజలు కట్టిన దాకా తాను చేస్తున్నాడమ్మా.
ఆ ఓ
ఆగో తడిపిడి తడిపిడి తాను వాడిండు, సూర్య నమస్కారం చేసిండు.
ఆహా
కాళీవం కాళీవాయమ్మ
కాళీమ కాళీమాయమ్మ ఓ జగతి మాత నేను భక్తితోని బోధించద మాయమ్మ.
కాళీవం కాళీవాయమ్మ ఓ జగతి మాత నేను భక్తితో నిబంధించదమాయమ్మ.
కాళీమ కాళీమాయమ్మ ఓ జగతి మాత నేను భక్తితోని బోధించద మాయమ్మ.
ఓం కాలివే మాంకాలివే,
ఓంకాలువే మాంకాలువే,
ఓం కాలివే మాంకాలివే,
ఓంకాలువే మాంకాలువే,
సికింద్రాబాద్లో చిన్న శక్తివే,
సికింద్రాబాద్లో చిన్న శక్తివే, బొంబాయిలో పలమమ్మను దేవి,
బొంబాయి లోపల మమ్మద దేవివే, హైదరాబాద్లో వాది శక్తివే, ఏడుపాయల దుర్గమ్మన్నారు, బోరంచల పోచమ్మన్నారు,
హైదరాబాద్లో ఆదిశక్తివే, ఏడుపాయల దుర్గమ్మందురు, ఓరంతల పోషమ్మందురు.
కాళీ కాళీ మాయమ్మ ఓ జలది మాత నేను భక్తితోని బంధించదు మాయమ్మ.
హై అరే అరే కాళీ మాంకాళి మాయమ్మ, ఓ జగతి మాత నిన్ను భక్తితోని పాలించదు మాయమ్మ.
కాళీ కాళీ మాయమ్మ ఓ జలది మాత నేను భక్తితోని బంధించదు మాయమ్మ.
కాళీ మాంకాళి మాయమ్మ, ఓ జగతి మాత నిన్ను భక్తితోని పాలించదు మాయమ్మ.
అమ్మవారు పూజలు కట్టిండు నాయన,
ఏ
అటువంటి కాళికాదేవి పూజ కట్టిండు అసలు వంతన్నా రామురల్ల కాటుకాయ రామ రామ,
ఓ మురళ రామ రామ,
అయ్య ముదముదోని చెయ్యమంటే రామ రామ,
ముదముతోని చెయ్యబట్టే రామ రామ,
అయ్యో వసరి వంతన్ననేమో రామ రామ,
అవతల ఎంతన్ననేమో రామ రామ,
అయ్యో రామూరు గడియలోనే రామ రామ,
స్వామి రామ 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 రామ
అయ్యో మూడు రాళ్ళ కాడికాయ రామ రామ,
రామ రామ,
అయ్యో అమ్మరాయ పార్వతమ్మ పార్వతమ్మ
అమ్మరాయి భారతమ్మ రామ రామ,
తీసుకో నాయ తల్లి రామ రామ,
నీకు తల్లి రామ రామ.
అరమూడు గడియలో నిన్ను నేను పెట్టినాయమ్మ. ఆ అమ్మ పార్వతమ్మ మూడు నెలల కాడికాయ ముదముతోని చేసిన.
కొడుక అంతన్నా అక్కడకు మూడరణ కాట్కా చేయమనను. అక్కడ నన్ను దీవెన మాత్రం అంతన్నా అంతన్నా నా దీవెన తప్పది అంతన్నా అంతన్నా కుమారా నా దీవెన గోదు కళ్ళ కలియుగం పుట్టవంతమున పెరగవంతమున్నది. అక్కడ స్త్రీలు పురుషులు పుట్టవంతమున్నది. ఎటువంటి ఎట్టి వారిలో ఇంటికి బంగారమైన ఎంత పెద్దవారైనా నీ ఇంటికి బంగారం తీసుకొని వస్తున్నారు. అక్కడ కడుపులో పుట్టిన పిల్లకు అక్కడ మాసంలో మీసం తీయకపోతే నీ కడుపు నొయ్యకపోయి అటువంటి దీవెన పెట్టింది. ముక్కు మీద పూలాల నీకు మున్నూరు అప్ప పూలలే అంతన్నా అక్కడ నా దీవెన తప్ప రామ రామ. అక్కడ అవతల వంతన్నారా రామ రామ. అమ్మవారు అవతల అంతన దేవుని పెట్టనే.
రామ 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 రామ.
అమ్మవారు అవతల వంతన దీవెన పెట్టి కారాసురుడు వేడమందున చేరబోయింది. ఆ జగని మాతరాయ కారాసురుడు చేయడము చేరబోయింది దేవత. కాడాసురుడు వేడము చేరబోయి ఇక్కడ ఎర్ర జీవును పట్టింది, గండ జీవుని పట్టింది, ఒక రెండు సీమలు అక్కడ బంధించింది. తన శరీరం మహేంద్ర పెట్టింది. నా పరమేశ్వరుడు నా నాథుడు నా వద్దకు వస్తాడు, నా ఎందున్న మహిమ గంటలా అమ్మవారు అక్కడ పార్వతమ్మ గుణగున్న నా పార్వతమ్మరా గుణమేడి సందమే అడవిలా నా పార్వతమ్మరా తల్లి కూడా బయలుదేరినాదా. గుంపు చిత్తాలు దాటినాదా, గుమ్మలు తను దాటినాదా, నాయిని నేత్తాలు దాటనా, నక్కనే వడియాలు దాటనా, దొడ్డపండు వంటి గురుడా తోరణాలు తను దాటినాదా, కాకర పండంటి కూడా కడపలు తల్లి దాటినాదా. అమ్మవారు బయలుదేరు గురుడో. పంచది గిరుళ్ళకైనా తల్లి కూడా బయలుదేరినాదా. రాగి మూస నారమ్మ పార్వతమ్మ పంచాది చేరబాయరే. అడవిలా నా పార్వతమ్మరా ఏమంటా ఉన్నదే. ఆ జగని మాతరయ్యా రాగి భూషణాల రమ్మ పార్వతీ గురుడా పంచాయతీలు చేరవచ్చింది. పరమేశ్వర అక్కడ అమ్మవారు పార్వతమ్మ ఆ విధంగా ఉన్నదట వారు. పంచాయతీలు అమ్మవారు పార్వతమ్మ ఆ చోట ఉన్నది. రంగమయ్య కైలాసమందున చూసవా రాజమేలుతున్నాడు దేవ రంగమయ్య. ఐదు పండితులైన రమవ రామ సభ చేయించున్నారు రమవ రామ. అరవై కోట్ల రెండు కోట్ల దేవతలు గనుడు అందరిని ఎత్తేసారు తపస్సంపన్నుడే. రాజమేలుతున్నాడు దేవదంగమయ్యా. అటువంటి జంగమా జంగమా ఏమని వరి నింపుతున్నాడు గురుడా. ఓ విష్ణుదేవ విష్ణుదేవ బ్రహ్మదేవ గనులార గంధర్వులారా, బార పన్నెండేళ్ళైనాయి సభను సాలించాల ఎవరి శ్రమాలు వారు చేరమవా.
అటువంటి జంగమయ్య గనక సభను చాలించిన వాడయ్యిండు. సభను చాలించి అక్కడ నంది వాహనం ఎక్కిండు. ఆ పంచాయతీగిరిల పార్వతమ్మ అక్కడ ఆ చోట ఉన్నదమ్మా. అక్కడ నంది వాహనం ఎక్కినాడు రామ రామ. నంది వాహనం ఎక్కినాడే రామ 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 రామ. బయలుదేరుతున్నాడు గురుడా రామ రామ. పంచాయతీగిరుల్లాకైనా రామ రామ.